So load up. We fly tonight.
ఆపరేషన్ వాలెంటైన్ ఈ మూవీ స్టోరీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంతకన్నా ముందు ఆపరేషన్ వాలెంటైన్ ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్ చూస్తుంటే గూస్బంప్స్ వస్తుందని చెప్పొచ్చు. అయితే మొత్తం డీటెయిలింగ్ చూసే ముందు ముందుగా Varun Tej ఫ్యాన్స్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. మెగా ప్రిన్స్ Varun Tej అలాగే మాజీ విశ్వసుందరి మానస చిల్లర్ జంటగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఆపరేషన్ వాలెంటైన్. అయితే ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్ నేపథ్యంలో ఈ మూవీ అయితే డైరెక్టర్ శక్తి ప్రదీప్ సింగ్ అయితే తెరకెక్కించారు. అయితే వైమానిక దాడులు అలాగే దేశభక్తి కొన్ని యుద్ధాలతో అయితే ఈ మూవీని అయితే చిత్రీకరించడం జరిగింది. అయితే ఈ మూవీ తెలుగు, హిందీ భాషలో అయితే రిలీజ్ చేయింది పాన్ ఇండియా లెవెల్లో అయితే ప్లాన్ చేస్తున్నారంట. ఇకపోతే టాలీవుడ్ హీరోయిన్ అయితే ఫస్ట్ టైం అయితే తొలి పరిచయంగా అయితే ఈ మూవీలోకి రాబోతుంది. ఇప్పటికీ ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్లు అలాగే టీజర్లు అయితే ఆడియన్స్ బాగా ఆకట్టుకున్నాయి. త్వరలో అయితే మూవీని అయితే రెడీ చేసి ఆడియన్స్ ముందుకు అయితే మేకర్స్ అయితే వదలడానికి అయితే ప్లాన్ చేస్తున్నాయి. ఇకపోతే ఫస్ట్ సింగిల్ కూడా మంచి సాంగ్ అయితే మంచి రెస్పాన్స్ అవుతుంది. అయితే వందే మాతరం పాటను తాజాగా రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇకపోతే దీంట్లో ముందుగా చెప్పినట్లే ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో వాఘా బోర్డర్లో జరిగిన గ్రాండ్గా ఫస్ట్ సింగిల్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. అయితే వందే మాతరం అంటూ సాగే ఈ పాటను దేశభక్తిని చాటుతుందని, చాలా ట్రెండింగ్గా నిలుస్తుందని అయితే మూవీ టీమే చెప్పుకొస్తుంది. ఇకపోతే ఈ పాట కూడా గూస్ బంప్స్ తెప్పించేలానే ఉంది. మంచి రెస్పాన్స్ కూడా రావడంతో సోషల్ మీడియా ట్రెండింగ్గా నిలిచింది. ఇకపోతే ఈ సినిమాకు భారత వైమానిక దాడులకు సంబంధించిన కొన్ని యథార్థ సంఘటనలు బేస్ చేసుకుని అయితే ఈ మూవీ తెరకెక్కించడం జరిగింది. ఇప్పటికే మూవీ షూటింగ్ కూడా కంప్లీట్ కావడంతో Varun Tej నెక్స్ట్ మట్కా మూవీకి కూడా షూటింగ్లో పాల్గొన్నాడు. ఇకపోతే ఇది తొందరలో అయితే రిలీజ్ కాబోతుంది. అయితే ఇటీవల విడుదలైన టీజర్స్ అయితే ఇది విషయానికి వస్తే పాక్ అలాగే ఉగ్రవాదులకు మన మధ్య జరిగిన యుద్ధాన్ని అయితే దీంట్లో బాగా చూపించబోతున్నారని తెలుస్తుంది. ఇక చెప్పాలంటే దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన ఇది బయోగ్రఫీగా అయితే రాబోతుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ టీజర్ కూడా ఆడియన్స్ బాగా నచ్చడంతో మన దేశం అలాగే గాంధీజీతో పాటు సుభాష్ చంద్రబోస్ కూడా ఎంత త్యాగాలు చేశారు అనేది దీంట్లో కొంచెం క్యూరియాసిటీని కూడా పెంచుతుందని అర్థమవుతుంది. ఇక ఈ మూవీలో డైలాగులు కూడా అక్కడక్కడ వచ్చే డైలాగులు కూడా ఆడియన్స్ కనెక్ట్ అవుతుంది. మరి ఈ మూవీ అయితే ఒక బయోపిక్ లాగా లేదని చెప్పాలి. ఎందుకంటే అంత కొత్తగా డైరెక్టర్ అయితే డిజైన్ చేయడం కొద్దిగా బాగుందని చెప్పాలి. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేసిన కామెంట్స్ అండ్ లైక్స్ సపోర్ట్ చేయండి. అలాగే మన channel movie reviews, movie updates miss కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ ఛానల్ ఎవరు మీ యూట్యూబ్ ఛానల్ గట్రా ఉంటే మన ఛానల్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఉంటే కింద కాంటాక్ట్ చేయండి.